మావోయిస్టు అగ్రనాయకురాలు తారక్క లొంగుబాటు. పాపం మావోయిస్టుల మీద రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉక్కుపాదం మోపిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి దానికి సంబంధించి వాస్తవంగా వాళ్ళని చంపేంత కుట్ర ఏముంది? వాళ్ళని చంపాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్స్ తీరిస్తే అయిపోతుంది కదా. మావోయిస్టులు మాకు ఒక మనిషి ఒక 10 ఎకరాలు ఇవ్వండి, మనిషి ఒక కోటి రూపాయలు ఇవ్వండి అని అడిగిర్రా? అడగలేదు కదా. వాళ్ళు ఏమడిగిర్రు? పేద ప్రజలకు న్యాయం కావాలి, అటవీ హక్కుల మీద గిరిజనులకు హక్కులు రావాలి, అటవీ వాళ్ళ మీద అంటే ప్రజల కోసం కొట్లాడుతారు. కాబట్టి నిజంగా గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వము మావోయిస్టులతో చర్చలు జరిపి వాళ్ళ ఏ డిమాండ్స్ ఏందో తీరిస్తే వాళ్ళని చంపడం ఉండదు కదా. వాళ్ళు వీళ్ళని చంపడం, వీళ్ళు వాళ్ళని చంపడం, ఇదంతా ఉండదు కదా. ఆలోచించే ప్రయత్నం చేయాలి. అమిత్ షా కుట్రలో భాగంగా రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ అవుతుండు. అమిత్ షా ఏం చేసిండు? ఛాలెంజ్ చేసిండు, ఒక్క మావోయిస్టును కూడా ఉండ ఏరివేస్తా అని చెప్పేసి ఆపరేషన్ కగారేమో అన్నారు. మరి రేవంత్ రెడ్డి దాన్ని పసిగట్టకపోతే రాబోయే కాలంలో మావోయిస్టులు కాంగ్రెస్ పార్టీని కూడా టార్గెట్ చేయొచ్చేమో, తిరగనియకపోవచ్చేమో, ఒక ఎమ్మెల్యే కూడా జనాల్లో తిరగకపోవచ్చేమో. కాబట్టి అంతా ఈ ఘర్షణ వాతావరణం అంతా చేసుకునే కంటే వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ ఏందో తీరిస్తే, న్యాయమైన డిమాండ్స్ ఏదో తీరిస్తే కొంత ఉపయోగం ఉంటుంది. వాళ్ళు కూడా జనజీవన స్రవంతులకు వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. మావోయిస్ట్ అగ్రనాయకురాలు తారక్క, ఆమె కేంద్ర కమిటీ సభ్యురాలు, కేంద్ర అగ్రనాయకుని భార్య. ఏందో చూద్దాం మనం. ఆమె మల్లోజుల వేణుగోపాల్ భార్య. చూడండి, బలర్షా మహారాష్ట్ర నుంచి మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ భార్య విమల చంద్ర సీదం అలియాస్ తారక్క 62 సంవత్సరాలు ఉంటుందంట. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట బుధవారం లొంగిపోయారు. ఆమెతో పాటు మరో 10 మంది కూడా పోరుబాట వీడారు. వారిలో 7 మహిళలు ఉన్నారు. తారక్క ప్రస్తుతం దండకారణ్య జోనల్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. వేణుగోపాల్ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్నారు. దాదాపు 4 దశాబ్దాలుగా మావోయిస్టు కార్యకలాపాల్లో చురుగ్గా ఉన్న ఆమె భద్రతా దళాల్లో జరిగిన 35 ఎన్కౌంటర్లో పాల్గొన్నారు. ఆమెపై 25 లక్షల రివార్డు కూడా ఉంది. వివిధ రాష్ట్రాల్లో తారకపై సుమారు 66 కేసులు నమోదయ్యాయి. తారకతో పాటు లొంగిపోయిన వారిలో ఒక డిప్యూటీ కమాండర్, 2 ఏరియా కమిటీ సభ్యులు, 3 డివిజన్ కమిటీ సభ్యులు ఉన్నారంట. మొత్తం మీద తారక్క ఆమె మల్లోజుల వేణుగోపాల్, ఇంతకుముందు మావోయిస్టు అగ్రనేత ఉండే ఆయన భార్య విమల అలియాస్ చంద్ర సీదం అలియాస్ తారక్క. నాకు తెలిసి ఈమె ఆరోగ్యరీత్యా లొంగిపోయి ఉంటుంది. 62 సంవత్సరాలు అంటే ఏజ్ మీద పడింది, ఏదో ఆరోగ్య సమస్యలు వచ్చినాయి కాబట్టి లొంగిపోయింది అనేటువంటిది నా ఉద్దేశం. సరే, ఏదేమైనా మావోయిస్టుల యొక్క ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా వాళ్ళ డిమాండ్స్ని కొంచెం ఒకసారి ఆలోచించి పరిష్కరిస్తే బాగుంటుంది.